ప్రధానంగా టీఆర్ఎస్ చేసిన అరాచకాల మీద ప్రశ్నించే గొంతుక ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాడు. రామగిరిలో జరుగుతున్న ఐరన్ ఓర్ అక్రమ తవ్వకాలు కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టులో భూసేకరణకు సంబంధించిన అక్రమాలు, రైతులకు జరిగిన నష్టం మీద కేసులు కావచ్చు, శీలం రంగయ్య అనే దళితుని లాకప్ డెత్ కావచ్చు, గతంలో ఒక దళిత యువకుడు కులాంతర వివాహం చేసుకుంటే జరిగిన హత్య కావచ్చు, ఇలాంటి చాలా విషయాల మీద స్థానికంగా ఉండే టీఆర్ఎస్ నాయకుల ప్రత్యక్ష అవినీతి కార్యక్రమాల మీద రాష్ట్ర ప్రభుత్వం వల్ల నేరగాళ్లను ప్రోత్సహించడం వల్ల అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న ఈ అక్రమార్కుల మీద చర్యలు తీసుకోకపోవడం వల్ల తాను వివిధ న్యాయస్థానాల, వివిధ విచారణ సంస్థలల్లో కేసులు వాదిస్తున్నాడు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాల మీద ఎవరు మాట్లాడినా వాళ్ళ అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకపోతే స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ప్రభుత్వ విధానాలను ప్రశ్నిస్తే వాళ్ళను తొక్కేస్తామని, నలిపేస్తామని, చంపేస్తామని ప్రభుత్వంలో ఉన్న పెద్దలే సహకరించింది అన్నట్టుగా చర్చను ముందుకు తీసుకెళ్తుంది. ప్రధానంగా ఇక్కడ వాళ్ళు పాత్రధారులు మాత్రమే. ఈ హత్యలో పాల్గొన్న కుంట శ్రీనివాస్, లేకపోతే పుట్టామధు గారు, లేకపోతే ఎవరైనా స్థానికంగా ఉండే టీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఈ హత్యలో ప్రత్యక్షంగా పాల్గొన్నారో వాళ్ళు పాత్రధారులు మాత్రమే. కానీ వీళ్ళని ప్రోత్సహించింది, వీళ్ళని ఈ రకంగా టీఆర్ఎస్ ప్రభుత్వ అవినీతి అక్రమాల మీద ప్రశ్నిస్తే కేసీఆర్, కేటీఆర్, బాల్కసుమన్ లాంటి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి మీకు అందరికీ తెలుసు. నాగార్జున సాగర్లో కేసీఆర్ గారు మొన్న హాలియాలో 10 తారీఖు రోజు జరిగిన సభలో స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిండు వాళ్ళ శ్రేణులకు. మనల్ని ప్రశ్నించే వాళ్ళని ప్రతిపక్షాలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. అవాకులు చవాకులు మా తప్పిదాల మీద మాట్లాడితే తొక్కేస్తాం, నశంలాగా నలిపేస్తామని చెప్పి ఈ నెల 10 తారీఖు రోజు ముఖ్యమంత్రి గారే స్వయంగా హాలియాలో వాళ్ళ నాయకులకు, కార్యకర్తలకు ఆదేశాలు ఇచ్చిండు.
తర్వాత 2 రోజులకు సిరిసిల్లలో జరిగిన సభ్యత్వ కార్యక్రమాల నమోదులో కేటీఆర్ గారు స్పష్టంగా మాట్లాడారు, మా టీఆర్ఎస్ వాళ్ళతో పెట్టుకుంటే ప్రధానమంత్రులను కూడా వదలం, ముఖ్యమంత్రులనే ఉరికించిన చరిత్ర మాది, మాతో పెట్టుకుంటే తొక్కేస్తామని చెప్పి 12వ తారీఖు రోజు కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా చెన్నూరులో బాల్క సుమన్ మాట్లాడుతూ, నేనంటే ఎమ్మెల్యేను, మాజీ ఎంపీని, మేమేమన్నా చేస్తే ప్రజలేమన్నా అనుకుంటారు, నువ్వు ఎమ్మెల్యే ఇట్లా చేస్తావా అని, కార్యకర్తలకు మీకేమొచ్చింది, మన పార్టీని మనల్ని ప్రశ్నిస్తే చంపేయండి, నరికేయండి అని చెప్పి బాల్క సుమన్ గారు స్పష్టంగా ఒక ఎమ్మెల్యేగా మాట్లాడడం జరిగింది. అంటే ఈ రకంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు, మాజీ ఎంపీ ప్రస్తుత శాసనసభ్యుడు బాల్క సుమన్ గారు స్పష్టంగా సందేశాన్ని బహిరంగంగా ప్రజల సమక్షంలో, కార్యకర్తల సమక్షంలో, వాళ్ళ నాయకుల సమక్షంలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ నాయకుల యొక్క అవినీతి అక్రమాలకు సంబంధించి ప్రభుత్వంలో పరిపాలనలో జరుగుతున్న తప్పిదాల మీద ఎవరు మాట్లాడినా, ప్రశ్నించినా తొక్కేసేయండి, నలిపేసేయండి, చంపేసేయండి, నశంలాగా నలిపేసేయండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అన్న తర్వాత మేము నాయకులం, మేము ఏదైనా మాట్లాడితే మా కార్యకర్తలు, మా అభిమానులు దాన్ని 99% పాటిస్తారు. మేము ఒక ధర్నాలో పాల్గొనని పిలిపిస్తే వేలాది మంది వచ్చి అక్కడ కూర్చుంటారు. ఓ బంధులో పాల్గొనమంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉండే ఎంతోమంది యువకులు, క్రియాశీలక పార్టీ కార్యకర్తలు రోడ్ల మీదకి వస్తారు. ఇవాళ నాయకులుగా బాధ్యతనే కాదు, ముఖ్యమంత్రిగా, మంత్రిగా, ఎమ్మెల్యేగా వీళ్ళు తమ బాధ్యతలను మర్చి వీళ్ళు కక్ష సాధింపు చర్యలకు పాల్పడండి అని అధికారికంగా వేలాది మంది కార్యకర్తల, వాళ్ళ క్రియాశీలక నాయకుల సమక్షంలో ఆదేశాలు ఇవ్వడంతో వాళ్ళకు ఒక ధైర్యం వచ్చింది. ఒక మండల పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారి జన్మదినాన్ని జరుపుకొని అక్కడ కేక్ కట్ చేసి చక్కగా ఇక్కడికి వచ్చి రోడ్డు మీద నడి బజార్లో పట్టపగలు ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా కొట్లాడుతున్న, కేసులు వాదిస్తున్న న్యాయవాదిని, ఆయన సతీమణిని చేసిన కాబట్టి ప్రత్యర్థులు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు నన్ను హత్య చేయడానికి కుట్ర పన్నిండ్రు, నాకు రక్షణ కల్పించండి అని చెప్పి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఫిర్యాదు చేయడం జరిగింది. చంపే కంటే కొద్ది ముందే స్థానిక పోలీస్ కమిషనర్కు ఫోన్ చేసి నన్ను చంపడానికి కుట్ర జరుగుతుంది, కనీసం నన్ను ఇక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళడానికైనా నాకు రక్షణ కల్పించండి అని చెప్పి స్పష్టంగా పోలీస్ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. హైకోర్టుకు ఫిర్యాదు చేసినా, డిమాండ్ చేసినా పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళు నేరస్తులను ప్రోత్సహించడంతో, వాళ్ళకి నడి రోడ్డు మీద చంపడానికి పోలీసులు అవకాశం ఇవ్వడంతో కేసీఆర్, కేటీఆర్, బాల్క సుమన్ లాంటి టీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల ఆదేశాల మేరకే ఈ హత్య జరిగింది. కాబట్టి ఈ హత్యలో టీఆర్ఎస్ నాయకులు ఎవరెవరైతే కేసీఆర్, కేటీఆర్, బాల్క సుమన్ మాట్లాడినరో కుట్రదారులుగా 120B కింద ఈ మర్డర్ కేసును ప్రోత్సహించినందుకు వాళ్ళ మీదనే డైరెక్ట్గా కేసు ఇట్లాంటి ఆదేశాలు ఇవ్వడంతో అధికారులు కూడా వాళ్ళ బాస్లను ప్రసన్నం చేసుకోవడానికి ప్రభుత్వం మీద ఉన్న కొట్లాడుతున్న వాళ్ళకు రక్షణ కల్పించలేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారే తొక్కేయండి, నలిపేయండి, నశంలాక మొత్తం నలపండి అని చెప్పిన తర్వాత ముఖ్యమంత్రులనే ఉరికించి కొట్టిన, తరిమి కొట్టిన చరిత్ర మాదని ఇంకొక ఆయన చెప్తే, నరకండి అని ఇంకొక ఎమ్మెల్యే చెప్పిన తర్వాత నేను అడుగుతున్న మీడియా మిత్రులను, ఇంతకంటే ప్రత్యక్షంగా హత్యలను ప్రోత్సహించడానికి ఇంకేం ఆధారాలు కావాలి? బహిరంగ సభలల్లా మైక్ వీళ్ళు. కాబట్టి ఇవాళ వామన్రావు నాగమణి గారి హత్యలకు సూత్రధారులు కేసీఆర్, కేటీఆర్, బాల్క సుమన్ అయితే పాత్రధారులు కుంట శ్రీనివాస్, పుట్టా మధు అన్న సంగతి ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈ కేసు విచారణలో స్థానిక పోలీసులు ఉంటే న్యాయం జరగదు. ఇవాళ ఏదైతే వామన్రావు గారి దంపతులు ప్రభుత్వ వ్యతిరేకంగా అక్రమాల మీద, అవినీతి చర్యల మీద, హత్యల మీద ఏదైతే కేసులు వాదిస్తున్నాడో ఈ కేసులల్లో రాష్ట్ర అధికారులు విచారణ చేస్తే కూడా న్యాయం జరగదు. లాకప్ డెత్ విషయంలో, శీలం రంగయ్య లాకప్ డెత్ విషయంలో మీరు వాదిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయి, నిన్ను చంపుతామని బెదిరిస్తున్నారని అతను స్వయంగా చెప్పడం జరిగింది. చనిపోయే ముందు ఇచ్చిన మరణ వాగ్మూలంలో కూడా టీఆర్ఎస్ మంథని మండల పార్టీ అధ్యక్షుడు కుంట శ్రీనివాసే పాల్గొన్నాడని చెప్పిండ్రు. అంతకంటే ముందే కేసీఆర్ గారి జన్మదిన కార్యక్రమాలలో పాల్గొన్నాడు. వీటన్నిటిని పరిశీలించినాక మేము స్పష్టంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఈ హత్యలల్లా కేసీఆర్, కేటీఆర్, బాల్క సుమన్ లాంటి ప్రజాప్రతినిధులను చేర్చవలసిందే. రెండవది, ఈ వామన్రావు గారు వాదిస్తున్న 17 కేసులు ఏవైతే ఉన్నాయో ఈ 17 కేసులను సిబిఐ విచారణ చేపట్టాలి. భారతీయ జనతా పార్టీ పదే పదే మేము కేసీఆర్ సంగతి చూస్తాం, కేసీఆర్ని కటకటాల వెనక్కి నెట్టుతాం, కేసీఆర్ జైలు ఉంటాడు, కేసీఆర్ను తాట తీస్తాం, తీట తీస్తాం అనేది అయితే మాట్లాడుతున్నారో ఇదంతా హంబక్ ప్రచారం కోసం, పత్రికలలో స్థానం కోసమే ఈ ప్రకటనలు చేస్తున్నారు. నేను సూటిగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి గారిని, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ గారిని డిమాండ్ చేస్తున్నా, ఈ హత్యలో టీఆర్ఎస్ నాయకుల పాత్ర ఉంది, అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని మీరే స్వయంగా చెప్తున్నారు. మీరు సుమోటోగా తీసుకొని తక్షణమే సిబిఐ విచారణకు ఆదేశించాలి. పట్టపగలు హైకోర్టు న్యాయవాదులైన దంపతులను నడి బజార్లో నరుకుతే కూడా ఇప్పటి వరకు ఎవరిని అరెస్టులు చేయకపోవడం, ఏమీ జరగకపోవడాన్ని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా చూస్తుంది? ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా పరోక్షంగా కేసీఆర్ చేసే అరాచకాలను చూసి చూడనట్టుగా ఉంటుంది. ఇవాళ టీఆర్ఎస్ బీజేపీ రాజకీయ ఒప్పందంలో భాగంగా, రాజకీయ అవగాహనలో భాగంగా వాళ్ళిద్దరు కలిసికట్టుగా ఉండడం వల్లనే టీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ కుటుంబం చేస్తున్న అరాచకాల మీద, అవినీతి మీద, పరోక్షంగా ప్రోత్సహించిన హత్యల మీద కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటలేదు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న అక్రమాల మీద కేంద్ర ప్రభుత్వాన్ని, కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తున్నా, తక్షణమే కేంద్ర హోంశాఖ సిబిఐ విచారణకు ఆదేశించాలి. కేసీఆర్, కేటీఆర్, బాల్క సుమన్ చేసిన ప్రకటనలను నేరాన్ని ప్రోత్సహించడానికి ఉపయోగపడ్డాయి. వీళ్ళు పాపులర్ పొలిటికల్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్. వీళ్ళ ఆదేశాలను, మాలాంటి ప్రజాప్రతినిధులు ఇచ్చే పిలుపులను మా శ్రేణుల కింద సీరియస్గా తీసుకుంటారు. యథాలాపంగా వీళ్ళు మాట్లాడింది కాదు. వీళ్ళు చేస్తున్న అక్రమాలను తొక్కిపెట్టడానికి, కప్పిపుచ్చుకోవడానికి శ్రేణులను ఉసిగొలిపి ప్రశ్నించే గొంతులను చంపాలని స్పష్టంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత వహిస్తున్న కేసీఆర్ గారే దీనికి కారణము. ఇవాళ బీజేపీ వాళ్ళ మాటలు నమ్మడానికి తెలంగాణ సమాజం సిద్ధంగా లేదు. మీరు చచ్చిపోయిన ఆయనకు పోయి దండేసి ఉండొచ్చు, దండం పెట్టి ఉండొచ్చు, ముందుగానే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఉండొచ్చు, మీ పత్రికల ప్రకటనలు, మీ ప్రసార సాధనాల తాటికాయంత అక్షరాలతోటి చనిపోయిన కుటుంబాలకు న్యాయం జరగదు, జరుగుతున్న అవినీతి ఆగదు, హత్యలు ఆగవు. కాబట్టి కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఈ దుర్మార్గ చర్యల మీద కేంద్ర ప్రభుత్వం సుమోటో కింద తీసుకొని, ఎందుకంటే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఆ రాష్ట్రం నుంచే ఉన్నాడు, పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు, మీరే ప్రత్యక్షంగా ఆరోపణ చేస్తున్నారు. మీకు ఒకవేళ ఫిర్యాదు బండి సంజయ్ చేయడానికి ఏమైనా వెనుక ముందైతే నేను రాతపూర్వకమైన ఫిర్యాదు కేంద్ర హోంశాఖకు నేను చేస్తాను రాష్ట్ర ప్రభుత్వం మీద. ఈ ఫిర్యాదును పరిగణలోకి తీసుకొని తక్షణమే కేంద్ర హోంశాఖ ఈ అవినీతి అక్రమాలు ఏవైతే ఈ 17 కేసులు ఏవైతే ఉన్నాయో ఈ కేసుల మీద విచారణ చేసి ఇందులో పాల్గొన్న అవినీతి అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా బాధ్యత మరిసి బాధ్యత రహితంగా నేరగాళ్లను ప్రోత్సహించి హత్యలకు ఉసిగొల్పిన కేసీఆర్, కేటీఆర్, బాల్క సుమన్ మీద ఖచ్చితంగా హత్యానేరం మీద సెక్షన్లు నమోదు చేసి వీళ్ళ మీద కూడా విచారణ చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనికి సంబంధించి రేపెల్లుండి లోపల రాతపూర్వకమైన ఫిర్యాదుల ఆధారాలతో సహా నేను ఫిర్యాదు చేస్తా. వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న అవగాహన, వీళ్ళిద్దరు కలిసే ప్రజల్ని మభ్యపెట్టడానికి ఏదైతే నాటకాలు ఆడుతుండ్రో ఈ నాటకాన్ని కూడా బట్టబయలు చేసి వీళ్ళిద్దరి మీద కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది.
కాంగ్రెస్ నేత సత్యనారాయణను కూడా చంపాలని వాళ్ళు ఇదివరకు ప్లాన్ చేసినట్టు ఒక ఆడియో బయటకు వచ్చింది. చూసిన
అంటే నేను అనేది ఏంటంటే చాలా అంశాలు చర్చకు వస్తున్నా, వాళ్ళ మీదనే కాదు నా మీదనే ప్రత్యక్షంగా మీకు తెలుసు. శాసనసభలో కేసీఆర్ గారు శాసనసభ వేదికగా నేను వాళ్ళ అక్రమాలను బయటపెట్టినప్పుడు బ్లూ స్టార్ ఆపరేషన్ చేస్తా అన్నాడు. దానికి సంబంధించి భద్రత కోసం హైకోర్టుల ఎన్నికల ముందల నేను పిటిషన్ వేస్తే కేంద్ర ఎన్నికల అధికారికి, హోంశాఖకు నాకు అవసరమైన భద్రత కేంద్ర ప్రభుత్వ బలగాలతోని ఇవ్వమని చెప్పిండ్రు. ఆ రోజు ఆ భద్రత ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం అడ్డం పడి అవసరమైన భద్రతను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని కొద్ది కాలం ఇచ్చిండ్రు. శాసనసభ ఎన్నికలు కాగానే ఉపసంహరించారు. మళ్ళీ హైకోర్టు తలుపు తట్టిన మళ్ళీ ఆదేశాలు ఇచ్చిండ్రు కేంద్ర ప్రభుత్వానికి. రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వ అవినీతి అక్రమాల మీద పోరాటం చేస్తుంటే కేసీఆర్ గారే స్వయంగా ఇతర మంత్రులు హత్య చేస్తామని డైరెక్ట్గా హెచ్చరించారు కాబట్టి భద్రత కల్పించమంటే నాలాంటి ప్రజాప్రతినిధిని, ఒక ఎంపీని, కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిని కేంద్ర ప్రభుత్వం నాకు భద్రత కల్పించలేదు. కానీ అదే సుధాకర్ రెడ్డి అని ఎక్స్ఎమ్మెల్సీ బీజేపీలో ఉండేటానికి కేంద్ర ప్రభుత్వ బలగాలతో భద్రత ఇచ్చారు. రఘురామకృష్ణంరాజు అని ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ఇంటర్నల్ పాలిటిక్స్, ఆయన ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసింది లేదు, లేకపోతే అతను అవినీతి నిగ్గుదేల్చింది కూడా లేదు. సో అతనికి కూడా కేంద్ర ప్రభుత్వ బలగాల భద్రత ఇచ్చారు. అంటే విస్పష్టంగా కేంద్ర ప్రభుత్వము సెలెక్ట్, పిక్ అండ్ చూస్, నచ్చితే నజరానా నచ్చకపోతే జుర్మానా అనే విధానాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయి. చాలా మందికి ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కక్షాపూరితమైన విధానంతో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంటే చర్యలు తీసుకోవాల్సిన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దల్ని ప్రోత్సహించినట్టుగా ఉంది తప్ప ప్రభుత్వాల మీద వాళ్ళ అవినీతి మీద పోరాటం చేస్తున్న వాళ్ళని కాపాడే విధానం కనిపించడం లేదు. ఇప్పటికైనా ఈ హత్యల నేపథ్యంలో అయినా తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని కిషన్ రెడ్డి గారు మా ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారని వారే ఆరోపణ చేశారు. టెలిఫోన్లు కేంద్ర మంత్రుల ఫోన్లే రాష్ట్ర ప్రభుత్వం ట్యాపింగ్ చేస్తుందని చెప్పిన తర్వాత ఎందుకు కేంద్ర ప్రభుత్వం విచారణకు ఆదేశిస్తలేదు? ఎందుకు కిషన్ రెడ్డి గారు అంశాన్ని తర్వాత వదిలేసిర్రు? బండి సంజయ్ గారు పదే పదే మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తున్నాడు, పర్వాలేదు, కానీ చర్యలేవి అంటే వాళ్ళు తీసుకునే చర్యలు ఏమన్నా ఉండాలి కదా. మీ చేతుల్లో ప్రభుత్వం ఇంకెవరికి చెప్పాలి? అమెరికాకు పోయి ట్రంప్కి చెప్పాలనా, లేకపోతే ఇంకెవరికైనా, లేకపోతే పుతిన్కి పోయి చెప్పాలనా? రష్యాకు పోయి ట్రంప్ పోయినా ఉన్నాయనే ఎవడో ఎవడో వచ్చిండు కదా జో బైడెన్, ఆయనకి ఇచ్చినా పర్వాలేదు.
సార్ ట్రంప్ లేడు.
సో అంటే ఎవరికి చెప్పాలి? కేంద్ర ప్రభుత్వానికి పదే పదే చెప్తున్నాం, నరేంద్ర మోడీ గారికి చెప్పినాం, అమిత్ షా గారికి చెప్పినాం, కిషన్ రెడ్డి గారికి చెప్పినాం, బండి సంజయ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు తప్పిదాలు చేస్తే చర్యలు తీసుకోమని కేంద్ర ప్రభుత్వానికి పదే పదే రాతపూర్వకమైన ఫిర్యాదులు చేసినాం, న్యాయస్థానాల నుంచి వాళ్లకు డైరెక్షన్స్ ఇప్పించినాం. ఏ దాని మీద చర్యలు లేవు. అంటే టీఆర్ఎస్ బీజేపీ తోడు దొంగలాగా తయారయ్యి వాళ్ళు ఇలాంటి అన్ని రకాల దుర్మార్గమైన చర్యలకు టీఆర్ఎస్ పాల్పడడానికి అవకాశం కల్పిస్తారు.
సార్, మీకు భద్రతా ముప్పు ఉందన్నది మీరు చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నారు. ఇటీవల కాలంలో మీరు ప్రజాయాత్రలు ఇవి చేస్తున్నారు కదా, మీకు ఇంకేమన్నా ఆ సంకేతాలు కనిపిస్తున్నాయా?
ఇప్పుడు నాకు అనిపించేదానికంటే ఐబీ ఏం రిపోర్ట్ ఇచ్చింది, నేను ఇచ్చిన దాని మీద ఆ రిపోర్ట్ బయట పెట్టమని ప్రభుత్వాన్ని.
బెదిరింపులు?
ఇప్పుడు నేనేం చెప్పుకున్నా నా కోసం చెప్పుకుంటున్నట్టు ఉంటుంది. సో నా కోసం నేను చెప్పడం కాదు, మీకు ఐబీకి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది, దీని మీద మాకు కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ ఇవ్వమను. దాంట్లో థ్రెట్ ఉందా, ప్రమాదం ఉందా లేదా, ఏం రిపోర్ట్ ఇచ్చారో ప్రభుత్వాలను బయట పెట్టమని. సో ఇప్పుడు నేను ఏది ఆరోప ఇప్పుడు వామన్ రావు గారు జస్ట్ చనిపోయే కొద్ది ముందే కమిషనర్ గారికి ఫోన్ చేసారు, కనీసం ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళడానికన్నా నాకు భద్రత కల్పించుండని. ఆ కమిషనర్ గారు కేసీఆర్ మా అడ్డం వచ్చిన వాళ్ళను తొక్కేస్తాం చంపేస్తామని చెప్పిన తర్వాత ఆ అధికారి అతని కింద పనిచేసేటోడే కదా, అతను భద్రత కల్పించగలడా? అతనికి ఒత్తిడి ఉంటుంది కదా, అధికారే కదా అతను, కేసీఆర్ ఇచ్చిన ఆదేశాలనే పాటిస్తాడు తప్ప. సో మరి ఇక్కడ జరిగిన రెండు నిండు ప్రాణాలను నడి బజార్లో చాలా అంటే మానవత్వం లేకుండా మృగాలలాగా మీద పడి నడి బజార్లో నరుకుతే అసలు అంటే అసలు తెలంగాణ రాష్ట్రం ఎందుకు తెచ్చుకున్నామన్న భయం ప్రజలల్లో కనిపించే పరిస్థితి కల్పించారు.
సార్ మొన్న ఈ ఆడియో టేప్లో కూడా పెద్దల తలకాయలు తెలుస్తా ఉంది. ఇందాక ఈరోజు ఒక ఆడియో టేప్ వచ్చింది. సో
నేను చెప్పేది అదే, ఓవరాల్గా రాష్ట్ర పెద్దనే ప్రోత్సహిస్తున్నాడు ఇలాంటివి. రాష్ట్ర పెద్ద ఆయన కుమారుడే ప్రత్యక్షంగా వేలాది మంది వాళ్ళ శ్రేణులను పిలిపించి సభలు పెట్టి ఆదేశాలు ఇస్తున్నారు. బహిరంగ సభలల్లా ఇలాంటి ఆదేశాలు ఇచ్చినాక కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న విచారణ సంస్థలు కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ ఎవరు ఎలాంటి కేసులు నమోదు చేయకపోవడం వల్లనే ఈరోజు ఈ దుర్మార్గమైన చర్యలకు పాల్పడ్డారు. కాబట్టి ఈ హత్యను అక్కడ పరిధిలో జరిగిన చిన్న గ్రామంలోనో మండలంలోనో జరిగిన ఒక దుర్ఘటనగా చూడొద్దు. ఇది రాష్ట్ర స్థాయిలో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు వ్యతిరేకంగా ఎవ్వరు మాట్లాడినా వాళ్ళ చావు తప్పదని ఒక హెచ్చరిక జారీ చేయడానికి ఈ రకమైన చర్యలకు పాల్పడ్డారు. రాష్ట్రం మొత్తంలో ప్రభుత్వ అవినీతి అక్రమాలకు ఎవ్వరు వ్యతిరేకంగా నిలబడ్డా వాళ్ళ చివరికి చావే గతవుతుందని హెచ్చరించడానికే వాళ్ళు ఈ చర్యలకు పాల్పడ్డారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చేసిన హత్యనే ఇది. ఇది వాళ్ళ వ్యతిరేకులు, వాళ్ళ అవినీతిని వ్యతిరేకిస్తూ వాళ్ళ అక్రమాలను ప్రశ్నించే వాళ్ళను ఒక హెచ్చరిక జారీ చేయడానికే ఇది ఒక అవకాశంగా రాష్ట్ర ప్రభుత్వం వినియోగించుకున్నది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క చర్యల పరాకాష్ఠనే వామన్ రావు గారి, నాగమణి గారి హత్య. ఈ హత్యలో కఠినమైన చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేసినా రాష్ట్ర పోలీసులు ఇందులో విచారణకు అధికారులు కూడా న్యాయం జరగదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని సిబిఐ విచారణకు ఆదేశించి అవినీతి అక్రమాల మీద ఒక టీము, ఈ హత్యలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాత్రదారులు సూత్రధారుల మీద ఇంకొక టీంను వేసి విచారణ చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
పాత్రధారులను ఇప్పుడే పట్టుకున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సిపి ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పట్టుకున్నట్టు.
నేనేమంటున్నానంటే దాని పూర్తి స్థాయిలో విచారణ జరగాలంటున్న వాళ్ళని తీసుకొచ్చి ఊరిలో గుడి కాడేదో కొట్లాట అయింది, గుడి కోసం చంపినామని దాన్ని చాలా చిన్న సంఘటన కింద చిత్రీకరించి ముగించాలని అనుకుంటున్నారు. సో వాళ్ళే చేపించారు, వాళ్ళ దగ్గరనే ఉన్నారు. వాళ్ళు కావాల్సినప్పుడు టీవీ ముందరకు తెస్తారు. ఏముంది దీంట్లో పెద్ద ఏముంది?
కాదు సార్.
ఎన్కౌంటర్ చేయగలరా? ధైర్యం ఉందా?
సో గతంలో
ఇంత బ్రూటల్ మర్డర్లు చేసిండ్రు కదా, వాళ్ళని ఎన్కౌంటర్ చేయగలరా ఈ రాష్ట్ర ప్రభుత్వం? వాళ్ళ పార్టీ వాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్ని మినహాయింపులు, మంచిగా బిర్యానీ పెట్టి.
కాదు సార్, గతంలో ఇలాంటి తెలంగాణలో హత్య రాజకీయాలు ఉండకపోతుంది. ఈ మధ్య కాలంలో బెదిరింపులు కానీ ఈ అట్లాంటి హత్యలు జరగడం చాలా సర్వసాధారణం అవుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇది ఆందోళనకరమైన విషయం. నేను అదే చెప్తున్నా, కేసీఆర్ తీసుకొచ్చిన కొత్త నమూనా తెలంగాణను ఆయన విషపు ఆలోచనల ప్రయోగశాలగా మార్చిండు. ఇంతకుముందు ఇంత పెద్ద ఎత్తున అవినీతి లేదు, అక్రమాలు లేవు, ఇసుక దోపిడీ లేదు, మైనింగ్ మాఫియా లేదు, లిక్కర్ మాఫియా లేదు, లేకపోతే అధికారులను పూర్తిగా చెప్పు చేతల్లో పెట్టుకొని కట్టు బానిసలుగా వాడిన చరిత్ర కూడా తెలంగాణకు లేదు. కేసీఆర్ వచ్చిన తర్వాత కొత్త నమూనాలను తెలంగాణను ఒక ప్రయోగశాల చేసి కొత్త నమూనాలను అన్నిటిని కూడా ప్రవేశపెడుతుండు. ఇది కేసీఆర్ తీసుకొచ్చిన ఒక ప్రత్యేకమైన ఏమంటారు వైరస్.
ఇది కేసీఆర్ వైరస్. ఎట్లయితే కరోనా వైరస్ చైనా నుంచి వచ్చింది అంటుండ్రో, తెలంగాణలో కేసీఆర్ ప్రవేశపెట్టిన ఒక కొత్త వైరస్ ఇది. 70 సంవత్సరాలలో తెలంగాణలో ఇట్లాంటి సంస్కృతి లేదు. ఈ 7 ఏళ్లలో కేసీఆర్ ఇట్లాంటి విష సంస్కృతిని, కొత్త వైరస్ను తీసుకొచ్చి తెలంగాణ సమాజాన్ని నిర్వీర్యం చేయడానికి ఇట్లాంటి కుట్రలు చేస్తున్నాడు. ధన్యవాదాలు మిత్రులారా.
ఓకే.
అన్నగారు.